అధ్యక్ష నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాను ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన ఎన్నికల్లో కూడా ఎస్ఎఫ్ఐ తరఫున ఎన్నికలు జరిగేగా ఆ రోజు గెలుపొందటం జరిగింది ఆ తర్వాత గుంటూరులో హిందూ కాలేజీలో పొలిటికల్ సైన్స్ లెక్చరర్ గా ఓ పాతికేళ్లు పనిచేసి రెండు వేల ఏడులో శాసన మండలిని ఆంధ్రప్రదేశ్ లో ఉమ్మడి రాష్ట్రంలో తిరిగి పునరుద్ధరించాక కృష్ణా గుంటూరు జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేయమని మా యూనియన్స్ అంటే ముఖ్యంగా మేము మాతో సన్నిహితంగా ఉండే యూటీఎఫ్ సిఐటియు ఇలాంటి యూనియన్స్ అడిగినాయి ఆ రోజు పదేళ్ల సర్వీస్ ఉంది అధ్యక్ష అయినప్పటికీ ఆ రోజు రెండు వేల ఏడులో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందటం జరిగింది ఆ రోజు సభలో దుర్గేష్ గారు వెళ్ళినట్టున్నారు కందులు దుర్గేష్ గారు కూడా అప్పుడు శాసన మండలి సభ్యులుగా ఉన్నారు అధ్యక్ష అయితే ఆ రోజు ఒక చిన్న విషయం చెప్దామని ప్రస్తావన చేస్తున్నాను అధ్యక్ష పిడిఎఫ్ అనేది ఏంటది చెప్తా ఆ రోజు శాసన మండలిలో పదహారు సీట్లు ఎనిమిది టీచర్స్ ఎనిమిది గ్రాడ్యుయేట్స్ ఉండే అధ్యక్ష ఆ పదహారులో ఏడుగురు నాలాంటి వాళ్ళని గెలిచాం చుక్కారామయ్య ప్రొఫెసర్ నాగేశ్వర్ నేను బాలసుబ్రహ్మణ్యం రామిరెడ్డి ఇలా ఏడుగురు గెలిచాం ఇండిపెండెంట్ గా గెలిచాం ఏం చేయాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే ఒక గ్రూప్ గా ఏర్పడి మనం పనిచేద్దాం గ్రూప్ గా ఉంటే మనకు కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి అని నిర్ణయించుకుని ఆ రోజున రెండు వేల ఏడులో పీడిఎఫ్ ని ఏర్పాటు చేశాం అది ఈ రోజు దాకా కంటిన్యూ అయితే మేము మొదటి నుంచి మూడు విషయాలు నమ్మే అధ్యక్ష రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా కట్టుబడి పనిచేయాలి రెండు నిజాయితీగా ఉండాలి నిబద్ధత కలిగి ఉండాలి అంటే మీకు ఎందుకు చెప్తున్నాను మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా నేను ఖర్చు పెట్టింది కేవలం ఇరవై లక్షల అధ్యక్ష అంటే మీకు ఉదాహరణ చెప్తాను అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మేము అధ్యక్ష ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తుంది ఈ పద్దెనిమిది ఏళ్లలో నేను పద్నాలుగేళ్లు ఎమ్మెల్సీగా ఉన్నాను అధ్యక్ష రెండు వేల ఏడులో గెలిస్తే రెండేళ్ళు వచ్చింది లాటరీ మరి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ పోటీ చేయాల్సి వచ్చింది రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ గెలిచాను రెండు వేల పంతొమ్మిదిలో గ్రాడ్యుయేట్ ఎంఎల్సి మొత్తం పద్నాలుగేళ్లు ఎమ్మెల్సీగా ఉన్నాను అధ్యక్ష ఈ పద్నాలుగేళ్లలో నేను ఐదుగురు ముఖ్యమంత్రులను కలిసే అవకాశం వచ్చింది డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు రోషి గారు కుమార్ రెడ్డి గారు చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు మేము చేసిన పద్ధతి ఆయా ప్రభుత్వాలు మంచి చేస్తే బలపరిచమైంది ఉదాహరణకి రెండు వేల ఏడులో మేము ఉన్నప్పుడు గెలిచిన ప్రభుత్వం ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టి లేకపోతే త్రిబుల్ ఐటీలు పెట్టారు మేము బలపరిచాం అధ్యక్ష అదే సమయంలో ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక ఆందోళనలు ఆందోళన ఇందిరా పార్టీ ఇదే పద్ధతి అలాగే లాస్ట్ గవర్నమెంట్ కూడా మేము అనేక ఆందోళనలు చేశాం ఇదే హాల్లో మూడు రాజధానుల బిల్లు వస్తే మేము వ్యతిరేకించాం ఆ బిల్లు వ్యతిరేకంగా ఓటేశాం మేము పిడిఎఫ్ కాబట్టి మేము అనుసరించేటటువంటి పద్ధతి ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండటం ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్లు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఔట్సోర్సింగ్ ఉద్యోగులు నిరుద్యోగులు అంగన్వాడీలు ఇలా చిన్న చిన్న ఉద్యోగులు లక్షల సంఖ్యలో ఉన్నారండి వాళ్ళ ఇష్యూల్ని మెయిన్ గా ముందు తీసుకురావటం ఆ పద్ధతిలో పనిచేసిన అధ్యక్ష అలా అదే పద్ధతి మేము కొనసాగిస్తాం ఈ సభలో ఉంటే ఒక పద్ధతి అధికారికంగా మేము ప్రాతినిధ్యాలు చేయడానికి అవకాశం వస్తుంది సభ లేకపోతే మాకు అలంకార థియేటర్ ఉంది అలంకార థియేటర్ అనేది మీకు తెలుసు ఇప్పుడు ధర్నా చౌక్ పెట్టాం అక్కడ అనేక ఆందోళన చేస్తాం ఉద్యమాలు చేస్తాం ఎవరి ఉన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉంటాం అధ్యక్ష ఆ రకంగా పనిచేసే అవకాశం వచ్చింది ఏదేమైనా రాజ్యాంగం సృష్టించిన ఒక వ్యవస్థలో పనిచేసే అవకాశం రావడం గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను అధ్యక్ష చివరిగా ఎంతో అభిమానంతో మాట్లాడిన మంత్రులు ఎల్ఓపి గారు ఇతర సభ్యులు అందరికీ ప్రత్యేకించి మీరు కూడా శాసన మండలికి మీరు ఎన్నికయ్యాక వెంటనే చైర్మన్ అయ్యి నేను అనుకున్నా ఎలా నిర్వహిస్తారా కానీ గత రెండేళ్లుగా మీరు కానీ ముందు షరీఫ్ గారు కానీ ముందు మాకు ఉమ్మడి రాష్ట్రంలో చక్రపాణి గారు అని ఉండేవారు అందరూ కూడా సభని చాలా హోందాగా నిర్వహించారు మీరు కూడా నిర్వహించారు సో అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజా జీవితంలోనే కొనసాగుతూ ఉంటామని తెలియజేస్తూ సార్